తిరుపతి జిల్లా చిట్టమూరు మండలం గణపాటిపాలెం వైఎస్సార్సీపీ సీనియర్ నాయకులు మారంరెడ్డి శ్రీనివాసులరెడ్డి నివాసంలో బుధవారం రాత్రి వైకాపా మండల అధ్యక్షులు సన్నారెడ్డి శ్రీనివాసులరెడ్డి ఆధ్వర్యంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైసీపీ గూడూరు నియోజకవర్గ సమన్వయకర్త మేరిగ మురళీధర్ పాల్గొన్నారు. అనంతరం వైసీపీ గూడూరు నియోజకవర్గ సమన్వయకర్త మేరిగ మురళీధర్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వ ఏడాది పాలన పూర్తిగా విఫలమైందన్నారు. తమ ప్రభుత్వ పాలనలో రైతాంగం సుభిక్షంగా ఉండేవారన్నారు. ఏడాది పూర్తయినప్పటికీ ఇంటికొక ఉద్యోగం, నిరుద్యోగ భృతి, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఊసేలేదన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఒక సంవత్సర కాలం పాటు బాబుగారు ఎలక్షన్లో మీరు ఏ రకమైన మేనిఫెస్టో చెప్పారు? మేమైతే మేనిఫెస్టో అంటే ఒక బైబిల్ లాగా, ఒక ఖురాన్ లాగా, ఒక భగవద్గీత లాగా ఉండాలి తప్ప గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి 600 మరి అబద్ధ వాగ్దానాలు బుట్టలో వేసిన విధంగా చేయకూడదు అని భారతదేశ చరిత్రలోనే ఎలక్షన్ ముందు చెప్పే మాటలు విలువలతో కూడినగా మాటలుగా ఉండాలని మరి మేనిఫెస్టోలో నవరత్నాలు తయారు చేసుకొని అవన్నీ కూడా సంవత్సరం లోపల సంపూర్ణంగా 90% పైన మరి ఆయన కంప్లీట్ చేయడం జరిగింది. చెప్పని విషయాలు కూడా చాలా చేయడం జరిగింది. మరి ఈ ప్రభుత్వం అలా కాకుండా మరి బాబు షూరిటీ బాండ్లు ఇచ్చారు, షూరిటీ బాండ్లు ఇచ్చారు, అవన్నీ మోసం గ్యారంటీ. మరి ఈ ప్రోగ్రాం ఈ వాతావరణంలో పోవాలా? మనం ప్రతి ఇంటికి వెళ్ళి అమ్మ మీకు బాండ్లు ఇచ్చారు కదా, మాటలతో నమ్మరని చెప్పేసి బాండ్ల రూపంలో మిమ్మల్ని అందరినీ మోసం చేసేశారు. ఈ సంవత్సర కాలంలో ఈ బాండ్ల రూపంలో ఇచ్చిన హామీలు మరి ఎన్ని అమలు పరిచారు, మీరే బేరే చేసుకోండి.
చంద్రబాబు చేస్తున్న మోసాల్ని ఏ విధంగా చెప్పాడు, ఎందుకు ఇవ్వటం లేదు, ఎంత మోసం చేశాడనే విషయాన్ని వాళ్ళకి తెలియజేయాలి మనం. అటువంటి వాళ్ళని ఆ 20%లో కనీసం 15% మనం మార్చుకోగలిగితే విజయం మంది గ్యారంటీగా. 160 వాళ్ళు 164 అయితే అంతకంటే మించే వస్తాయి. ఇప్పుడు వాళ్ళు ఆల్రెడీ ఆ కూటమిలో కూడా బీటలు వారుతున్నాయి. త్వరలోనే ఆ విషయాలు కూడా బయటకు వస్తాయి. ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక 9,000 కోట్లకి ఎన్ని లక్షల విలువ చేసే బాండ్ గవర్నమెంట్ ఎన్ని షూరిటీగా ఇచ్చిందో, ప్రభుత్వ బ్యాంకుల్నే షూరిటీగా ఇచ్చేసిందో, అందరూ విద్యావంతులు దాని గురించి తెలుసుకుంటున్నారు. ఆ విషయాల గురించి కూడా మనం ఏ విధంగా వాళ్ళు ఇప్పుడు నిన్న చెప్పి మన 1500కి రాష్ట్రాన్ని అమ్మాలా అని అంటే మిగతా చెప్పిన పథకాలన్నీ బీసీలకు ఇస్తామన్న డబ్బులు కావచ్చు, 20,000 రైతులకు ఇస్తామన్న 20,000 కావచ్చు, 1500 మహిళలకు ఇస్తామన్న 50 సంవత్సరాలకే ఇస్తామన్న పెన్షన్ కావచ్చు.
ఒక పెన్షన్ మాత్రం ఇచ్చాడు ఫస్ట్. తర్వాత తల్లికి వందనాన్ని ఒక్క సంవత్సరం నెట్టుకుంటూ వచ్చాడు. సరే, ఈ లోపల మన జగన్మోహన్ రెడ్డి గారు అనేక సార్లు అనేక మీటింగుల్లో ఒత్తిడి తెచ్చి హేళనగా ఆయన నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని చెప్పని హేళన చేసిన తర్వాత ఈ బాధను తట్టుకోలేకనే తల్లికి వందనం ఇచ్చాడే తప్ప అతనికి మనసుండి మాత్రం ఇవ్వలేదని సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఇది అందరూ గుర్తించాల్సిన విషయం. మన జగన్మోహన్ రెడ్డి గారు కానీ తొందరపడకుండా గమనుంటే తల్లికి వందనం ఇంకొక సంవత్సరం కూడా ఇవ్వడు. అదేవిధంగా ఈరోజు మళ్ళీ రైతు భరోసా కోసం జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మొదలుపెట్టాడు. ఇప్పుడు దానిని ఇదిగో వేస్తాను అదిగో వేస్తాను అంటూ ముందుకు తీసుకుపోతా ఉన్నాడు.
మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే సెపరేటు. శుభమస్తు షాపింగ్ మాల్. కస్టమర్ల కోసం 10 మెట్లైనా దిగుతాం, డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం, ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం, ధరలు కోసేస్తాం, మీకు అమ్మేస్తాం. 30 రూపాయలకే పల్లి కాటన్ శారీ, 125 రూపాయలకే షిఫాన్ శారీ, 499 రూపాయల పల్కి కాటన్ శారీ 199 రూపాయలు, 1599 రూపాయల కోయంబత్తూరు ఫ్యాన్సీ శారీ 599 రూపాయలు, 1500 రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా 599 రూపాయలే. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, VRC centre, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.